నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. జమ్మికుంట, వీణవంక, ఇల్లంతకుంట మండల కేంద్రాల్లో రైతు రుణమాఫీ సందర్భంగా సంబరాలు. చిన్నారికి చేయూతనందించి ఎల్వోసీ ద్వారా ప్రాణం కాపాడిన హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ప్రణవ్. పెద్దపల్లి జిల్లాలో రాష్ట్ర మంత్రుల పర్యటన, పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన. జమ్మికుంట మానసిక వికలాంగులకు వరంగల్ బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో దుప్పట్ల పంపిణీ. శంకరపట్నంలో జీపీ కార్మికుల భిక్షాటన. వీణవంక, రెడ్డిపల్లి గ్రామాల మధ్య గుంతల రోడ్డుతో ప్రజల ఇబ్బందులు. పెద్దపల్లి జిల్లాలో మంత్రులు పొన్నం ప్రభాకర్, దుద్దిల్ల శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు జిల్లాలో పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన చేశారు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కొలనూరులో ప్రాథమిక ఆరోగ్య కేంద్ర నూతన భవనాన్ని ప్రారంభించారు మంత్రులు. పెద్దపల్లి ఓదెల వయా కొత్తపల్లి కొలనూరు రోడ్డు అభివృద్ధికి శంకుస్థాపన చేశారు. అనంతరం కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పెదరాత్పల్లి గ్రామంలో తెలంగాణ ప్రభుత్వ ఉద్యాన పట్టు పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో Tirumala oil cum India private limited oil farm ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేశారు మంత్రులు. అనంతరం రెడ్డి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన రైతు సభలో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడారు. దేశంలోని మొదటిసారి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసింది తెలంగాణ ప్రభుత్వం మాత్రమే. నిన్ననే రైతు రుణమాఫీ చేయడానికి నాయకత్వం వహించిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు. భారతదేశ చరిత్రలో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్లు వంటి మే 6వ తేదీ 2022లో ఇచ్చిన హామీని రేవంత్ రెడ్డి నాయకత్వంలో నిలబెట్టుకుంది. ఇది కలనా నిజమాని రైతులు అనుకుంటున్నారు. గత ప్రభుత్వం 1,00,000 రూపాయల రుణమాఫీని 4-5 కిస్తీల్లో ఇచ్చారు. మేము 1,00,000 రూపాయల రుణమాఫీ ఒకేసారి, తర్వాత 1,50,000, తర్వాత 2 లక్షల రుణమాఫీ ఒకేసారి జరుగుతుంది. ఆయిల్ ఫామ్ ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నా అన్ని ఖర్చులు పోగా లక్షల్లో ఆదాయం వస్తుంది. కొత్త బస్సులకు పెద్ద ఎత్తున డిమాండ్స్ వస్తున్నాయి. చాలా చోట్ల కొత్త బస్సులు ఏర్పాటు చేస్తున్నాం. రేవంత్ రెడ్డి నాయకత్వంలో 3,000కు పైగా నియామకాలకు ఆదేశాలు జారీ చేసింది.
గెలిచిన తర్వాత 3 తారీఖు గెలిచిన డిసెంబర్ 7 తారీఖు నాడు మంత్రి అయిన 9 నాడు అసెంబ్లీలో ఒక గులాబు ఇచ్చి నాకు ఒక మాట ఇవ్వాలన్నాడు. అప్పటికి ఆర్టీసీ మంత్రి అయినా నాకు పెద్దపల్లి బస్ డిపో కావాలని అడిగాడు. ఆనాడు పరిస్థితులల్లా ఆర్టీసీ నష్టాల ఉంది. ఆర్టీసీ అనేక రకంగా 10 సంవత్సరాలు నిర్లక్ష్యమైంది, మీ అందరికీ తెలుసు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 62 కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తే దానికి సంబంధించిన 2100 కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి ఇచ్చింది. ఇవాళ ఆర్టీసీలో గతంలో 20-30 మంది బస్సులు ఎక్కితే ఇవాళ 50, 60, 70, 8 సీట్ల కంటే ఎక్కువ బస్సు ఎక్కుతా ఉన్నారు. మహాలక్ష్మిల ఆశీర్వచనంతో ఆర్టీసీ ఆపరేషనల్ అంటే నడిపే దాంట్లో ఎటువంటి నష్టం రాకుండా ఇలా ఆర్టీసీ నడుస్తూ ఉంది. ఇప్పుడు కొత్త డిపోల గురించి ఆలోచించే అవకాశం వచ్చింది. అలా మా సోదరుడు గౌరవనీయులు పెద్దపల్లి శాసనసభ్యుడికి తప్పకుండా ఇయ్యాల్సిందే అని పక్కనటువంటి సీనియర్ మంత్రి, పరిశ్రమల శాఖ మంత్రి ఆలోచించడం కావుతుంది. కాబట్టి శ్రీధర్ బాబు గారు చెప్పినట్టుగా ఈ పెద్దపల్లికి సంబంధించిన బస్ డిపోను ఆయన అన్న ఏడాది తర్వాత ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని మాట చేస్తూ, గోదావరి కన్నా కూడా నాలుగు గోదావరి కన్నా బస్ డిపో అభివృద్ధికి సంబంధించి చాలా కాలంగా అనమాట మీ ఇద్దరం కూడా వచ్చి గోదావరి బస్ డిపో కూడా అది కూడా పారిశ్రామిక ప్రాంతం, అక్కడ కూడా ఎన్ఎస్ఏ నాయకులు తిరుగుతా ఉన్న బస్ స్టాండ్ బస్సుకు వచ్చినాం. ఆ బస్ స్టాండ్ రూపురేఖలు మార్చే విధంగా తప్పకుండా చర్య తీసుకుంటామని మాట మనం చేస్తూ,
ఇప్పటికే 1000కి పైగా బస్సులు కొనుగోలు చేశాం. మరో 1500 బస్సులు వస్తున్నాయి. ఆర్థిక పరిపుష్టి శక్తి రైతన్న దగ్గరే ఉంది. రైతన్నలకు ఆర్థిక శక్తిగా ఎదగాలి. డిసెంబర్ 3న గెలిచాం. 7న మంత్రి అయినాం. 9 నాడు ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు అందించాం. ఇప్పటి వరకు 62 కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారు. 2100 కోట్లకు పైగా ఆర్టీసీకి చెల్లించింది. మహాలక్ష్మి పథకంతో ఆర్టీసీ ఆపరేషనల్ లాస్ లేకుండా నడుస్తోంది. పెద్దపల్లిలో ఆర్టీసీ బస్ డిపో ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకుంటాం. గోదావరి కని బస్టాండ్ రూపురేఖలు మారుస్తాం. ఆర్టీసీ ఉద్యోగులకు పీఆర్సీ ఇచ్చాం. 2013 నాటి పెండింగ్ బాండ్ను చెల్లిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలియజేశారు.
రాష్ట్రంలో 1,00,000 రూపాయల రుణమాఫీని 4-5 కిస్తులుగా ఇచ్చిండ్రు. కానీ ఇవాళ 1,00,000 రూపాయల లోపు వాళ్ళకు ఒకటేసారి, దాని తర్వాత 1,50,000 రూపాయలు, దాని తర్వాత 2 లక్షల రూపాయలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఆగస్టులోగా ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట ప్రకారంగా రుణమాఫీ జరుగుతూ ఉందనే మాట ఈ సందర్భంగా మనం చెప్తాను. పెద్దపల్లి జిల్లాలో 45,000 ఎకరాలకు పైగా ఆయిల్ ఫామ్ పెట్టాలనే లక్ష్యంతో ఈరోజు ఇక్కడ ఫ్యాక్టరీకి ఫౌండేషన్ వేసినటువంటి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది రైతుల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. ఈరోజు మేము మాట్లాడడం కాదు, మీరు చెప్తే కూడా వినే విధంగా ఈ ప్రభుత్వాన్ని తీసుకొని ముందుకు పోతాం. అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే పెద్దలు మక్కాన్ సింగ్ గారు మిగతా చెప్పినారు, నాకు కూడా తెలుసు గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు బస్సుల సంఖ్య ఎక్కడికి వెళ్ళినా 30 ఏళ్ల కింద బస్సులు ఎమ్మెల్యే ఒక బస్సు వేస్తే ఏ విధంగా గౌరవం పెరిగిందో ఇవాళ కూడా ప్రజలు మళ్ళీ మా ఊరికి బస్సు కావాలని అడుగుతా ఉన్నారు. దానికి అనుగుణంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా త్వరలో ఇప్పటికే ఒక 3000 చిల్లర నియామకాలకు ఆర్టీసీ నోటిఫికేషన్ వచ్చింది. దాదాపు 1500 పైన బస్సులు కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకుంటోంది. త్వరలో ప్రతి నియోజకవర్గానికి, ప్రతి జిల్లాకు ఈ రాష్ట్రంలో 100 డిపోలు ఉన్నాయి. అన్ని డిపోలకు అవసరరీత్యా బస్సులు తెచ్చే విధంగా కార్యాచరణ ఉంటుందనే మాట మనం చేస్తూ ఇవాళ రైతులకు సంబంధించినటువంటి అంశం, రైతులందరూ చల్లగా ఉంటే, రైతులు కష్టపడితే, అన్నదాత శ్రమపడి రాష్ట్రాన్ని పురోగతి తీసుకపోతే వాళ్ళు చేసిన అప్పులన్నీ కూడా బయటికి కొట్టేయగలిగేటువంటి ఆర్థిక పరిపుష్టి కలగజేయటువంటి శక్తి ఒక రైతుల దగ్గర ఉంది. ఉత్పత్తిని పెంచండి, ఆదాయం పెంచుకోండి. ఈ ప్రభుత్వం కూడా ఆర్థికంగా ఎదగడానికి అప్పులు తీసుకునే విధంగా ఒక మధ్యగా రైతన్నలు కష్టపడాలని కోరుతూ అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
శంకరపట్నంలో రైతు రుణమాఫీ నిధుల విడుదల కావడం పట్ల సంబరాలు జరుపుకున్నారు. శంకరపట్నం మండల కేంద్రంలో రైతు రుణమాఫీ వేడుకలు మండల అధ్యక్షులు గోపగాని బసవయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ మెంబర్ బత్తిని శ్రీనివాస్ గౌడ్ పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి రైతుల కోసం పనిచేస్తోందని, విడతల వారీగా 2 లక్షల వరకు రుణమాఫీ ఉంటుందని తెలియజేశారు. అలాగే వివిధ గ్రామాల్లో రైతు వేదికల వద్ద రైతు రుణమాఫీపై సంబరాలు నిర్వహించారు. అలాగే శంకరపట్నం మండల కేంద్రంలో బైక్ ర్యాలీ నిర్వహించి రైతు వేదిక వద్దకు చేరుకుని టెలికాన్ఫరెన్స్ లో పాల్గొని బాణసంచా కాల్చి మిఠాయిలు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక రైతులు, మండల అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో కూడా ఒకటేసారి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి చరిత్ర లేదు ఈనాటి వరకు కూడా. బలమైన ధనిక రాష్ట్రంగా రాష్ట్ర విభజన జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం వారి చేతుల్లో రాష్ట్రాన్ని పెడితే ప్రజలు మొదటి 5 సంవత్సరాలు కేవలం 1 లక్ష రూపాయల రుణమాఫీని కూడా వాయిదాల రూపేణ 4 దఫాలుగా 5 సంవత్సరాలు వేశారు.
కల్పిస్తారు. తద్వారా మీ టీంలో ఉన్నటువంటి మేము రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరం కలిసి పార్టీ ప్రజాప్రతినిధులందరూ మీరు ఇచ్చినటువంటి హామీలు సజావుగా, సక్రమంగా, సవినయంగా రైతాంగానికి, ఈ రాష్ట్ర ప్రజలకు అందించడానికి శాయశక్తులా కృషి చేస్తామని, అదేవిధంగా అధికార యంత్రాంగం కూడా మీరు పెట్టుకున్నటువంటి టీము భవిష్యత్తులో మన పార్లమెంట్.
శంకరపట్నం మండలంలోని గ్రామ పంచాయతీ సిబ్బంది భిక్షాటన చేశారు. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలోని కేశవపట్నం మెయిన్ రోడ్డుపై గ్రామ పంచాయతీ సిబ్బంది శుక్రవారం భిక్షాటన చేశారు. గ్రామ పంచాయతీ సిబ్బంది వేతనాలను ప్రభుత్వం 150 కోట్లు విడుదల చేసినప్పటికీ ఇంతవరకు అధికారులు తమకు ఇవ్వలేదని ఆరోపించారు. 6 నెలలుగా వేతనాలు రాకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, తమకు వెంటనే వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ శంకరపట్నం మండల కేంద్రమైన కేశవపట్నం మెయిన్ రోడ్డు పక్కన ఉన్న దుకాణాల్లో భిక్షాటన చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి రాచర్ల మల్లేశం, మండల అధ్యక్షుడు ఎలకపల్లి సారయ్య, కొయ్యడ సమ్మయ్య, లత తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగ భద్రత కల్పించాలి, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి, నెల నెల మా అకౌంట్లో డబ్బులు పడాలి, మాకు సరి అయిన సౌకర్యాలు లేవు, అది గ్లౌజులు ఇవ్వాలి, చేతులకు గ్లౌజులు ఇవ్వాలి, వర్షాకాలం గొడుగు లాంటివి అవో ఇవో ఇవ్వాలి. మా వర్షాలు తడుచుకుంటూ పని చేస్తున్నాం. 5వ తారీఖు వరకు జీతాలు అకౌంట్లో డైరెక్ట్ పడాలి. ఇట్లా ఇంకా.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని మారుతి నగర్లో గల మానసిక వికలాంగులకు వరంగల్ బ్రాహ్మణ సేవా సంఘం దుప్పట్లు పంపిణీ చేశారు. జమ్మికుంట పట్టణంలోని సాయి మానసిక దివ్యాంగుల పాఠశాలలోని మానసిక విద్యార్థులకు ఉమ్మడి వరంగల్ జిల్లా బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో సంఘం అధ్యక్షుడు కృష్ణమూర్తి దుప్పట్లు, బ్రష్లు, సబ్బులు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరులకు సేవ చేస్తే నారాయణకు సేవ చేసినట్లని తెలిపారు. వికలాంగులకు సేవ చేస్తే విశ్వమానవ సేవగా భావించాలని తెలిపారు. ఈ ఆశ్రమాన్ని సందర్శించి తమ వంతుగా సేవ చేయడం ఆనందంగా ఉందని అన్నారు. ఈ ఆశ్రమ పాఠశాలకు ఎల్లవేళలా తన వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల నిర్వాహకులు బుచ్చిరాములు, దివ్యాంగులు పాల్గొన్నారు.
అటు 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 చెప్పు, పేరు చెప్పు. డబ్బులు లోన్ కట్ చేసి మనకి
ద్వారా నాకు బుచ్చిరాములు సురేష్ ద్వారా పరిచయం. అయితే ఇవన్నీ కూడా ఆ భగవంతుడు మానవ సేవయే మాధవ సేవ అన్నాడు ఆయన. ఎవరు? బుద్ధ భగవానుడు. అది నిజంగా కూడా మనం ఎప్పుడైనా ఒకసారి బాగా డీప్గా ఆలోచిస్తే దేవునికి పులిహోర పెడతాం, లడ్డూలు పెడతాం, నైవేద్యం పెడతాం, మళ్ళీ మనమే తీసుకుని తింటాం. కానీ ఇక్కడ ఇటువంటి వాళ్ళకి ఇవ్వడం ద్వారా ఇట్లాంటి ఒక సేవ, ఇది మనం చేసేది చంద్రునికో నూలు పోగులాగా చిన్న సేవ. ఎందుకో నాకు బుద్ధి పుట్టింది, పిల్లలకి చలికాలం కాబట్టి ఇస్తే బాగుంటుందని ఆలోచన వచ్చింది. బుచ్చిరాములు ఇట్లా సంగతి అనగానే అయ్యో ఇంత మాట రండి అయ్య గారు అన్నాడు. ప్రతిసారి నాకు ఎప్పటికీ బుచ్చిరాములు కూడా టచ్లో ఉంటాడు. అందరికంటే బుచ్చిరాములు జన్మ ధన్యం అని చెప్తున్నా. ఆ దంపతులు ఇద్దరు పూర్వజన్మలో చేసుకున్న పుణ్య విశేషం. నేనేమో దేవాలయం నుండి దేవుని సేవ చేస్తే ఆయన మానవ సేవ చేస్తాను ఇక్కడ. ఇది చాలా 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 ఇది కనిపించే దేవతలు ఇందరు కూడా. ఎందుకంటే మా అన్నయ్య ఉండే గంటా రాజేశ్వరరావు అని మా అన్నయ్య, ఆయన మానసిక దివ్యాంగుడు. అయితే 32 సంవత్సరాలకు మధ్యకాలంలో చనిపోయాడు. ఆయన అసదారు పటవారి చనిపోరు. ఇవాళ ఆయన గుర్తు చేసుకొని ఆయన జ్ఞాపకార్థం ఇవన్నీ నేను వీరికేదో చిరు కానుక ఇద్దామని చెప్పనేటువంటి ఒక సంకల్పం.
తాడి చెట్టుపై నుండి ప్రమాదవశాత్తు కింద పడగా గీత కార్మికుడికి గాయాలైన సంఘటన ఇల్లంతకుంట మండలంలోని సిరిసేడు గ్రామంలో గురువారం చోటు చేసుకుంది. స్థానికులు, కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం సిరిసేడు గ్రామానికి చెందిన నాగపురి సంతోష్ గౌడ్ రోజువారీ కులవృత్తిలో భాగంగా తాటి చెట్టు నుండి కళ్ళు తీసే క్రమంలో ప్రమాదవశాత్తు కింద పడి తీవ్ర గాయాలయ్యాయని గమనించిన స్థానికులు కుటుంబ సభ్యులకు సమాచారం అందించగా సంతోష్ గౌడ్ని చికిత్స నిమిత్తం జమ్మికుంటలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. మెరుగైన వైద్యం కోసం వరంగల్ హాస్పిటల్కు తీసుకెళ్లారు. ఈ సందర్భంగా ఇల్లంతకుంట మండల సర్వాయి పాపన్న మోకుదెబ్బ గౌడ్ సంక్షేమ సంఘం అధ్యక్షులు జితేందర్ గౌడ్, జిల్లా గౌడ సంఘం యూత్ అధ్యక్షులు సమ్మెట ప్రవీణ్ గౌడ్, రావుల విజయబాబు గౌడ్, రావుల రాజేశం గౌడ్, అనిల్ సమ్మెట, వికాస్ దేశిని, మహేష్ గౌడ్, శ్రీపతి శ్రీకాంత్ గౌడ్ వీరు మాట్లాడుతూ కులవృత్తిని నమ్ముకుని కళ్ళు గీస్తూ జీవనం సాగిస్తున్న నాగపూర్ సంతోష్ గౌడ్ కు వైద్య ఖర్చుల నిమిత్తం కుటుంబ పోషణకు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి అతనికి ఆర్థిక సహాయం చేయాలని డిమాండ్ చేశారు. హుజురాబాద్ నియోజకవర్గంలో పలువురు బాధిత కుటుంబాల్ని పరామర్శించారు జకే వీరస్వామి గౌడ్. హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండలంలోని మడిపల్లి గ్రామానికి చెందిన గీత కార్మికుడు మాచర్ల నాగేశ్వర్ గౌడ్ తాటి చెట్టుపై నుండి పడి మృతి చెందాడు. అతని కుటుంబ సభ్యులకు పరామర్శించి ప్రభుత్వ పరంగా రావాల్సిన ఎక్స్గ్రేషియా ఇప్పించడానికి కృషి చేస్తామని తెలిపారు. అదే గ్రామంలో గాజుల పరశురాములు అనే వ్యక్తి రైలు ప్రమాదంలో మృతి చెందాడు. అతని భౌతిక దేహానికి నివాళులర్పించారు. అదేవిధంగా వీణవంక మండలం బేతిగల్ గ్రామానికి చెందిన మడ్డి జగ్గయ్య గౌడ్ తాటి చెట్టుపై నుండి పడి తీవ్ర గాయాలు కావడంతో మంచానికి పరిమితమయ్యాడు. అతని పరామర్శించి ఎక్స్గ్రేషియా ఇప్పించడానికి కృషి చేస్తామని హామీనిచ్చారు. ఈ సందర్భంగా జక్కె వీరస్వామి గౌడ్ మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, అబ్కారీ శాఖ మంత్రి శ్రీ జూపల్లి కృష్ణారావు, బీసీ సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్ర వెంకటేశం గౌడ్ త్వరగా కాటమయ్య రక్షణ కవచాలు అందరి గీత కార్మికులకు త్వరలో అందించి గీత కార్మికుల ప్రాణాలు కాపాడాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు గండి రంజిత్ కుమార్ గౌడ్, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు బొమ్మిడి గణపతి రాజ్ గౌడ్, జిల్లా గౌడ సంఘం నాయకులు పల్లెల కుమరయ్య గౌడ్, గ్రామాల గౌడ సంఘం నాయకులు భోనగాని రమేష్ గౌడ్, మడ్డి మహేష్ గౌడ్, పలువురు గౌడ సోదరులు పాల్గొన్నారు. ఇల్లంతకుంట మండల పరిధిలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తరపున వైద్యులు డాక్టర్ తులసిదాసు కేజీబీవీ పాఠశాలలో మెడికల్ క్యాంపు మరియు సీజనల్ వ్యాధులపై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా వర్షాకాలంలో వచ్చే వ్యాధులు, దోమల ద్వారా వచ్చే వ్యాధులపై పూర్తిగా వివరించడం జరిగింది. డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వ్యాధులపై పూర్తి అవగాహన ఇవ్వడం జరిగింది. పరిసర పరిశుభ్రత, హ్యాండ్ వాష్ టెక్నిక్స్, వ్యక్తిగత పరిశుభ్రత మొదలగు వాటి గురించి విద్యార్థులకు వివరించడం జరిగింది. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడా కూడా నీరు నిల్వ లేకుండా కూలర్లు, డబ్బాలు, కొబ్బరి బోండాలు లేకుండా ఉండాలి. ఈ కార్యక్రమంలో ఇందులో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు రమాదేవి, సునీత, ఏఎన్ఎం ఆశాలు పాల్గొనడం జరిగింది.
ఏమన్నా ఇంకేమన్నా రోగాలు ఉన్నాయని మీకు తెలుసా? తెలియదు. ఏం చేస్తారు? పూర్తిగా కలుషితమైన ఆహారము ఈ పానీపూరి సెంటర్లు, జంక్ ఫుడ్స్ నుంచే వస్తాయి. కాబట్టి అవి తినొద్దు, మీరు అస్సలు వాటిని అవాయిడ్ చేయొద్దు. ఇంట్లో మాత్రమే మీరు వాటిని తినాలి. కావాలంటే మీరు ఇంట్లో చేసుకొని మీరు తినండి, అంతేగాని 10 రూపాయలకు దొరుకుతుంది కదా అని ఒట్టిగా అవి తినొద్దు. అవి తింటే ఏమవుతుందంటే, ఒకప్పుడు నా ఫ్రెండ్ ఇట్లనే తిన్నాడు మెడిసిన్లో, తింటే బీపీ రికార్డ్ అవ్వలేదు. ఏమైంది? లోపల వాడు ఏం కలిపిండో తెలియదు, మొత్తం బీపీ రికార్డ్ కాలేదు. ఒక 20 సార్లు లూజ్ మోషన్స్ పోయిండు, వామిటింగ్ అయింది, ఐసీయూలో అడ్మిట్ అయింది.
ఆల్మోస్ట్ పై వరకు పోయిండు వాడు. పై వరకు పోయిన తర్వాత మళ్ళీ ఐసీయూలో అడ్మిట్ అయిన తర్వాత ఫోర్త్ డే కాన్షియస్లోకి వచ్చిండు. కేవలం గప్పు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలో భాగంగా ఈరోజు హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, మన రాష్ట్ర మంత్రివర్గం, తెలంగాణ రాష్ట్ర అధికార యంత్రాంగంతో కలిసి రైతులకు రుణమాఫీ ప్రారంభించడం జరిగింది. ప్రతి మండలానికి రైతు వేదికల వద్ద వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఒకసారి మాట ఇస్తే మాట తప్పరు. తెలంగాణ రాష్ట్రం కోసం మాట ఇచ్చారు, మాట నిలుపుకున్నారు. రైతులకు రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది, మాట నిలుపుకోవడం జరిగింది. నేడు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ చేసి రైతుల కళ్లలోనే కాకుండా రైతుల కుటుంబాల్లో ఆనందం నింపింది. జమ్మికుంట మండలం తనుగుల గ్రామంలో కాంగ్రెస్ నాయకులు అంబాల రజనీకాంత్ ఆధ్వర్యంలో తనుగుల రైతు వేదిక వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో 200 మంది రైతులు పాల్గొని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న రైతు రుణమాఫీ స్వాగతించి కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి టపాసులు కాల్చి రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, స్థానిక యొక్క వర్గ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ బాబు చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ రైతు రుణమాఫీ కార్యక్రమంలో భాగంగా వ్యవసాయ అధికారులు ఏవో మరియు AEO, Tanugula single window chairman Rajeswararao, అధిక సంఖ్యలో రైతులు, వివిధ గ్రామాల కాంగ్రెస్ నాయకులు మరియు స్థానిక కాంగ్రెస్ నాయకులు అంబలి రజనీకాంత్, పోసల శ్రీనివాస్, జక్కే చంద్రమౌళి, జక్కే సమ్మయ్య, జక్కే అశోక్, రవి, వాసల కుమార్, పైడిపల్లి వెంకటేష్, గుడిశాల రఘుపతి, మూల ప్రభాకర్, కొండయ్య, వెంకటేష్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు దేశిని కోటి, గాది ప్రభాకర్, పరశురాం రావు, నాగరాజ్ తదితరులు పాల్గొన్నారు. రైతులు మరియు కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞత తెలిపారు.
రైతులకు రుణమాఫీ చేసినందుకు రెడ్డిపల్లిలో రేవంత్ రెడ్డి చిత్రపటానికి పీసీసీ మెంబర్ కర్ర భగవాన్ రెడ్డి ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. వీణవంక మండలం రెడ్డిపల్లి గ్రామంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేసినందుకు గాను ఈరోజు ఉదయం రైతులు, కాంగ్రెస్ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకంతో పాటు పటాసులు పేల్చి స్వీట్లు పంచుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి రైతు రుణమాఫీ ఎలాగైతే చేశాడో నేడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చిన మాట ప్రకారం అనతి కాలంలోనే రైతుల రుణమాఫీ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రానున్న రోజుల్లో ప్రజలకు మంచి సేవలు అందించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మందల అనిల్ రెడ్డి, అడ్డిగొప్పల సంపత్, పోతుల తిరుపతి, హరీష్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, యాదగిరి కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ కానీ రేవంత్ రెడ్డి గారు కానీ 2 లక్షల రూపాయలు అప్పు మాఫీ చేస్తామని చెప్తే టీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీలు కానీ ఎవరు నమ్మలే. మా కాంగ్రెస్ పార్టీ మాట చెప్తే బరాబరి చేసే పార్టీ మాది. ఈ రోజున అందరు రైతులందరికీ ఒక్కొక్క లక్ష రూపాయలు మాపైనాయి. ఇంకొక 8 రోజులకు 1,50,000 రూపాయలు మళ్ళీ మాఫీ లిస్ట్ వస్తుంది. మళ్ళీ 3 లిస్టుల 2 లక్షల రూపాయలు మాఫీ వస్తుంది. రైతులు కానీ ఎవరు కానీ ఆధైర్యపడవద్దు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి 2 లక్షల రూపాయల అప్పు మాఫీ చేస్తాను ఒప్పుకున్నాడు, రాహుల్ గాంధీ ఒప్పుకున్నాడు, సోనియా గాంధీ ఒప్పుకున్నది. కాబట్టి 2 లక్షల రూపాయల అప్పు మాఫీ ఖాయం. దీనికి నువ్వు 2 లక్షల రూపాయలు అప్పు మాఫీ చేస్తే నేను నా పదవికి రాజీనామా చేస్తానని హరీశ్రావు రాజీనామా లెటర్ తీసుకుపోయి పెట్టిండు అక్కడ. ఈ ఊళ్ళో మాత్రం ఇండ్లు కానీ, పింఛన్లు కానీ, రేషన్ కార్డులు కానీ ఏదైనా మీ అందరికీ లేను అందరికీ ఇండ్లు పింఛన్లు అన్ని ఇప్పించే జిమ్మదారి మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే.
నేను నా కుటుంబం రుణమాఫీ అయింది. 10 సంవత్సరాలు దాన్ని కాలేదు మాకు. ఇప్పుడు నేను తీసుకున్నదే కొద్దిగా అప్పు, కానీ అప్పు అయింది, ఆయన కాడికి మాఫీ అయింది.
మాట్లాడవా?
గత తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాకు రుణమాఫీ అయింది.
తెలియదు.
దానికి నేను చాలా ఆనందంగా ఉన్నా. గత ప్రభుత్వంలో కూడా నాకు కాలేదు అది.
వీణవంక రెడ్డిపల్లి మధ్య గుంతలు ఏర్పడటంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వీణవంక రెడ్డిపల్లి గ్రామాల మధ్య గుంతలు ఏర్పడి ప్రమాదకరంగా మారింది. ఇటీవల కురిసిన వర్షాలకు నీళ్లు ఆగి గుంతలుగా ఏర్పడటం జరుగుతుంది. రాత్రి పగలు సమయంలో ప్రయాణించే వాహనదారులు ఆదమరిస్తే ప్రమాదాల బారిన పడతారు. వీణవంక, జమ్మికుంట, కరీంనగర్ గ్రామాలను కలిపే ప్రధాన రోడ్డు మార్గం దారిలో గుంతలు ఏర్పడి ఏండ్లు గడుస్తున్నా ప్రజాప్రతినిధులు, అధికారులు పట్టించుకోవడం లేదు. వాహనదారులకు ఎలాంటి ప్రమాదం జరగకముందే అధికారులు త్వరలో మేల్కొని గుంతలు కూర్చేయాలని ప్రజలు అధికారులను కోరుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేసినందుకు గాను వెంకటేశ్వరపల్లిలో రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. జమ్మికుంట మండలం వెంకటేశ్వరపల్లి గ్రామంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేసినందుకు గాను గురువారం రోజు సాయంత్రం రైతులు, కాంగ్రెస్ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకంతో పాటు పటాసులు పేల్చి స్వీట్లు పంచి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి రైతు రుణమాఫీ ఎలాగైతే చేశాడో నేడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చిన మాట ప్రకారం అనతి కాలంలోనే రైతుల రుణమాఫీ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రానున్న రోజుల్లో ప్రజలకు మంచి సేవలు అందించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రైతులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ కమిటీ ఆధ్వర్యంలో మన వెంకటేశ్వరపల్లిలో గతంలో ఎన్నికలు ఇచ్చిన హామీ ప్రకారం కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా మన గ్రామంలో ఉన్నటువంటి రైతులందరూ ఇవాళ 1,00,000 రూపాయల రుణమాఫీ ఆ మాఫీ వెలువడిన వెంటనే వారి సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఇలా ఘనంగా వారికి మన సీఎం గారికి పాలాభిషేకం చేసిండ్రు. అదేవిధంగా మన గతంలో రాజశేఖర్ రెడ్డి చేసిన విధంగా ఏకకాలంలో 1,00,000 రూపాయలు చేసినటువంటి సందర్భం అదేవిధంగా ఇవాళ మన రేవంత్ రెడ్డి గారు ఆ ఏకకాలంలో చేస్తామని మాట ఇచ్చినారు. వాళ్ళు రైతులను సంతోషపెట్టే విధంగా మన రుణమాఫీ కార్యక్రమం మొదలు.
ఈరోజు మన వెంకటేశ్వరపల్లి గ్రామంలో 2 లక్షల రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన సందర్భంగా మా రైతులతోని మా కాంగ్రెస్ కార్యకర్తలతోని అందరం సంబరాలు చేసుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఏదైతే ఎలక్షన్ల ముందు 2 లక్షల రూపాయలు చేస్తామని మాట ఇచ్చిండో మాట తప్పకుండా మడమ తిప్పకుండా 2 లక్షల రూపాయలు ఇవాళ మాఫీ చేయడం జరిగింది. ఈ మా మాఫీ చేసినందుకు రైతుల తరఫున మా రేవంత్ రెడ్డి గారికి, మా రేవంత్ సీఎం గారికి కృతజ్ఞతలు.
ఏదైతే ఎన్నికలలో హామీ ఇచ్చిందో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ శ్రీ రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చిందో 2 లక్షల రుణమాఫీ, అదేవిధంగా ఈరోజు ఈ ఆగస్ట్ 15 వరకు ఈ ఏదైతే 2 లక్షల రైతులకు 2 లక్షల రుణాలు ఉన్నాయో ఆ రుణాలను మాఫీ చేస్తా అని ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నాం. ఈరోజు 1,00,000 రూపాయలతో రుణమాఫీ మొదలైంది. మళ్ళీ చివరి వారం నుండి 1,50,000 రుణమాఫీ పూర్తవుతుంది. ఆగస్ట్ 15 లోపు 2 లక్షల రుణమాఫీ ఏదైతే ఉన్నదో మేము హామీ ఇచ్చిన ప్రకారం రాహుల్ గాంధీ ఏదైతే 2022లో మన హన్మకొండలో పెట్టిన సభలో ఏదైతే మాట ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఉండి ఈరోజు రైతుల రుణమాఫీని అమలు చేస్తున్నాం. అదేవిధంగా గతంలో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఏకకాలంలో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత ఒక కాంగ్రెస్ పార్టీగా ఉంది. అదేవిధంగా ఈ రోజు కూడా ఏదైతే రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం ఆ రోజు రాజశేఖర రెడ్డి, ఈరోజు రేవంత్ రెడ్డి గారి వల్లనే ఈ రైతులకు రుణమాఫీ మాత్రం సాధ్యమవుతుంది. ఏ ప్రభుత్వం కూడా చేయని పనులు ఈ ప్రభుత్వం చేస్తుంది. ముందు ముందు ఇంకా ఇలాంటి సంక్షేమ పథకాలకు ప్రజలందరూ అవకాశం ఇచ్చి ముందుకు నడిపించాలని కోరుకుంటూ ఈరోజు మా వెంకటేశ్వరపల్లి గ్రామంలో ఏదైతే 1,00,000 రూపాయల రుణమాఫీ అమలైందో అందరం మా కార్యకర్తలం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం కావచ్చు, మా గ్రామ రైతులు అందరం కలిసి ఈరోజు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయించి.
ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. బిజిగిరి షరీఫ్ గ్రామంలో రైతులకు రుణమాఫీ చేసిన గ్రామంలోని ర్యాలీ నిర్వహించి రైతు వేదిక దగ్గర ఏర్పాటు చేసిన చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. రైతు వేదిక దగ్గర కేకు కోసి రైతులకు ఇవ్వడం జరిగింది. రుణమాఫీ సందర్భంగా ప్రభుత్వాన్ని రైతులందరూ ఆహ్వానిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి, మంత్రులకు, ప్రభుత్వానికి రైతులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజపల్లి రమేష్, ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు, గ్రామ అధ్యక్షులు గోసెట్టి నాగభూషణం, ఆకుల సంపతి, వెంకటేశ్వరరెడ్డి, రామ్దాస్, సదానందం, రాజకుమారు, కొమరయ్య, మాజీ సర్పంచ్ రాజాపల్లి రామయ్య, సారయ్య, మంగలి వెంకన్న, మల్లేష్ రైతులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, ప్రణవన్న గారి నాయకత్వం.
జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. జై.
విజిగిరి చెరువు గ్రామంలో రైతులు చాలా సంబరంగా ఏదైతే మా రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రుణమాఫీ చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. కావున ఇవాళ ఎక్కడ చూసినా చాలా రాష్ట్రమంతా రైతులంతా చాలా సంతోషకరంగా సంబరాలు చేసుకుంటున్నారు. కావున మా రేవంత్ రెడ్డి గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. చాలామంది రైతులకు కూడా ఈరోజు అప్పులు తెచ్చుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ 2 లక్షల రుణమాఫీ మా రేవంత్ రెడ్డి గారు చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. 6 గ్యారెంటీలు పథకాన్ని అమలు చేస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ది మహిళలకి బస్సు సౌకర్యం కలిగించినారు. రెండవది గ్యాస్ 500కి ఉచిత గ్యాస్ ఇవ్వడం జరిగింది. మూడవది 24 గంటలు కరెంటు ఇవ్వడం జరిగింది. నాలుగవది రైతు రుణమాఫీ చేయడం జరిగింది. కావున కాంగ్రెస్ పార్టీ ప్రజలంతా కూడా బలోపేతం గ్రామాల్లో మండల స్థాయిలో బలోపేతం చేయాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాం.
నిరుపేద రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబానికి చెందిన చిన్నారికి అనారోగ్యం సమస్య రాగా నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వడతల ప్రణవ్ మానవతా హృదయంతో చిన్నారి చికిత్సకు సహకరించారు. ఈ హుజరాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కలిసిన ఆ కుటుంబం వడతల ప్రణవ్ కు కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలిపారు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం వావిలాల గ్రామానికి చెందిన మేడిపల్లి శ్రీనివాస్ స్వప్నలకు 4 ఏళ్ల కుమార్తె సహస్ర ఉంది. సహస్రకు మెదడుకు సంబంధించి థర్డ్ వెంట్రికల్ సిస్టమ్ అనే వ్యాధితో బాధపడుతోంది. చిన్నారి చికిత్స కోసం ప్రైవేట్ ఆసుపత్రుల చుట్టూ తల్లిదండ్రులు తిరిగారు. చికిత్స కోసం 2.50 లక్షలు ఖర్చు అవుతుందని వైద్యులు చెప్పారు. కానీ అన్ని డబ్బులు చెల్లించలేని పరిస్థితుల్లో ఈ విషయాన్ని పలువురు హుజూరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే స్పందించిన ఆయన ప్రభుత్వంతో చర్చించి 2,50,000 రూపాయలను సీఎంఆర్ఎఫ్ ద్వారా ఎల్ఓసి మంజూరు చేయించారు. నెల రోజుల క్రితం హైదరాబాద్లోని నిమ్స్లో సహస్రకు చికిత్స నిర్వహించగా ప్రస్తుతం ఆరోగ్యంగా ఉందని కుటుంబ సభ్యులు తెలిపారు. పేదరికంలో ఉన్న తన చిన్నారి చికిత్సకు అండగా నిలిచి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఎల్ఓసి ఇప్పించిన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఒడతల ప్రణవ్ బాబుకు చిన్నారి సహస్ర తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. జమ్మికుంట, వీణవంక, ఇల్లంతకుంట మండల కేంద్రాల్లో రైతు రుణమాఫీ సందర్భంగా సంబరాలు. చిన్నారికి చేయూతనందించి ఎల్వోసీ ద్వారా ప్రాణం కాపాడిన హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ప్రణవ్.
పెద్దపల్లి జిల్లాలో రాష్ట్ర మంత్రుల పర్యటన, పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన. జమ్మికుంట మానసిక వికలాంగులకు వరంగల్ బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో దుప్పట్ల పంపిణీ. శంకరపట్నంలో జీపీ కార్మికుల భిక్షాటన. వీణవంక రెడ్డిపల్లి గ్రామాల మధ్య గుంతల రోడ్డుతో ప్రజల ఇబ్బందులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.